హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో PM కిసాన్ విడుదలకు సంబంధించి, అంటే ముఖ్యంగా PM కిసాన్ 20 విడత 2000 రూపాయలకు సంబంధించి ముఖ్యమైన అప్డేటు రావడం జరిగింది. సో ఈ డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తున్నారు ఏంటి అనేది మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. అలాగే మీకు ఈ డబ్బులు రావాలంటే ఈ 4 పనులు చేయాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో PM కిసాన్ రైతులకు బిగ్ అలర్ట్, అతి త్వరలో PM కిసాన్ 2000 రూపాయలు పడవచ్చు. సో ప్రస్తుతం నరేంద్ర మోడీ ప్రభుత్వం 20 విడత తేదీకి సంబంధించి ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. అంటే మనకు కన్ఫామ్గా డేట్ ఇది అని ప్రకటించలేదు. కానీ 20 విడత ఎప్పుడైనా ఏ క్షణమైనా రిలీజ్ కావచ్చని భావిస్తున్నారు. సో ముందు మనకు జూన్ నెలలో విడుదల చేస్తామని చెప్పారు. ఆ తర్వాత జూలై 18వ తేదీన బీహార్ కార్యక్రమంలో భాగంగా విడుదల చేస్తామని చెప్పారు. సో ఇప్పుడు మనకు ఆగస్టు 2వ తేదీ వచ్చేలోపు విడుదల చేస్తున్నట్టుగా ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. అంటే నరేంద్ర మోడీ గారు ఆగస్టు 2న వారణాసి పర్యటన చేయబోతున్నారు. అందుకని ఆగస్టు 2వ తేదీ వచ్చేలోపు విడుదల చేస్తారని చెప్పి అప్డేట్ వచ్చింది. సో ఇప్పుడు మీకు ఈ డబ్బులు రావాలంటే మీరు ఈ 4 పనులు చేయాల్సి ఉంటుంది. ఒకటి, మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలి. అలాగే ఎన్పిసిఐ కూడా లింక్ చేసుకోవాలి. అంటే మీ బ్యాంక్ అకౌంట్కి మీ ఆధార్ కార్డు లింక్ చేసుకోవాలి. అలాగే మీ భూమిని ధృవీకరించుకోవాలి. తర్వాత నాలుగో పని చూసుకుంటే మీ పేరు అనేది అర్హుల లిస్టులో ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మీ మొబైల్లోనే గూగుల్లోకి వెళ్ళి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి నో your status అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేసి మీ ఆధార్ నెంబరు ఎంటర్ చేసి మీ ఆధార్ కార్డుకి లింక్ అయి ఉన్న మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. దాన్ని కూడా ఎంటర్ చేసి మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోండి. లేదా మీకు మొబైల్లో చెక్ చేసుకోవడం రాకపోతే మీ దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి సెంటర్కు వెళ్ళి చెక్ చేసుకోండి. సో మీకు డబ్బులు రావాలంటే ఈ 4 పనులు కంప్లీట్ చేసుకోండి. సో ఆగస్టు 2వ తేదీ వచ్చేలోపు ఈ డబ్బులను విడుదల చేస్తారు. అంటే మనకు పక్కాగా డేట్ అయితే చెప్పట్లేదు, కానీ సడన్గా మనకు ఎప్పుడైనా కానీ మోడీ గారు ఈ PM కిసాన్ డబ్బులను విడుదల చేయొచ్చు. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.